Hi friends, welcome to KK TV. అవినీతి ప్రపంచ దేశాలతో పోలిస్తే మన భారతదేశం కూడా అవినీతిలో అగ్రస్థానంలో ఉంటూ వస్తోంది. ఇది ఎక్కువగా ఉద్యోగ, రాజకీయ రంగాలలో తరచూ కనిపిస్తూ ఉంటుంది. అవినీతి రహిత సమాజాన్ని నిర్మిద్దామన్న ప్రభుత్వ లక్ష్యాలు నోటి నీటి మాటలుగానే మిగిలిపోతూ వస్తున్నాయి. ప్రతిరోజు ఎక్కడో ఒకచోట ప్రసార మాధ్యమాల్లో ఏసీబీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాయని వార్తలు తరచూ వస్తూ ఉంటాయి. ఇందులో సీనియర్, జూనియర్ తేడా లేకుండా అన్ని ప్రభుత్వ ఉద్యోగాలలో ఈ అవినీతి రాజ్యమేలుతోంది. ఎవరో సమాచారం అందించి పట్టించే కొన్ని మాత్రమే మనకు వెలుగులోకి వస్తున్నాయి. ఇక యాంటీ కరప్షన్ బ్యూరో సమర్థవంతంగా పనిచేస్తే, నిఘాను పూర్తి స్థాయిలో ఉంచితే 100కి 60% ఉద్యోగులు ఈ అవినీతి సందర్భాలలో పట్టుబడని పరిస్థితిలా కనిపిస్తోంది. సంవత్సరాల తరబడి ఉద్యోగానికి కుస్తీలు పడి చదివి మరీ ప్రభుత్వ కొలువును తీసుకునే ఎంతోమంది ప్రభుత్వ ఉద్యోగులు లంచం తీసుకోవటమే లక్ష్యంగా నేటి తరం తయారవుతున్న పరిస్థితి. ప్రజలు సైతం ఏముందిలే, మన పనైతే త్వరగా అయిపోతుంది కదా, నేనిచ్చే డబ్బులతో ఏమవుతుంది నాకు అనే భావనతో ఇలా లంచావతారులను పెంచుతూ వస్తున్నది ప్రజలే. ఎక్కడో ఒకచోట సదరు అధికారికి డబ్బులు ఇవ్వలేని పరిస్థితో, లేక అతడి మీద కోపమో, లేక అవినీతి రహిత సమాజాన్ని నిర్మిద్దామన్న అతి కొద్ది మంది ఇలాంటి అధికారులను ఏసీబీకి అప్పగిస్తున్నారు. ఇక రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు వారిపై కేసు నమోదు చేసి జైళ్లకు పంపిస్తున్నారు. మరి తర్వాత ఏం జరుగుతోంది? ఇలా జైళ్లకు వెళ్ళిన అధికారులు 6 నెలల అనంతరం తిరిగి విధుల్లో చేరుతున్నారు. న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుగుల కారణంగా నెలల తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతారు. ప్రభుత్వ యంత్రాంగం 6 నెలలు సస్పెండ్ చేస్తున్నట్టు ప్రకటిస్తారు. ఈ 6 నెలలు సస్పెండ్ కాలంలో కూడా వారికి ఇంట్లో కూర్చోబెట్టి సగం జీతం అందిస్తారు. 6 నెలల అనంతరం విధుల్లో చేరుతారు. ఇక్కడ ప్రజలతో పాటు నాకు అర్థం కాని ఒక ప్రశ్న. రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డ అధికారులు ఇంట్లో కూర్చోబెట్టి సగం జీతం ఇవ్వటం ఏంటి? 6 నెలలకే విచారణ జరుగుతోందన్న పేరుతో తిరిగి విధుల్లోకి రావటం ఏంటి? కోట్లాది మంది నిరుద్యోగులు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న ఈ పరిణామంలో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డ సదరు అధికారుల్ని ఉద్యోగాల నుంచి తొలగించాలని చాలామంది కోరుతున్నారు. దానివల్ల కొంత నిరుద్యోగ సమస్య తీరటంతో పాటు అవినీతిని రూపుమాపటంలో కూడా దోహదపడుతుందనేది అభిప్రాయం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe.